హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా రమ్య.
సార్, యాక్చువల్‌గా Introverts ఉంటారు, ఎక్స్‌ట్రోవర్ట్స్ ఉంటారు.
హ్మ్.
ఇంకొంతమంది ఇంట్రో అండ్ ఎక్స్‌ట్రోవర్ట్స్ ఉంటారు.
హ్మ్.
అసలు బట్ ఎవరైనా సరే అంటే Introverts అంటే మోస్ట్‌లీ వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు బయటికి చెప్పలేరు.
అవును.
బట్ ఎవరు మోస్ట్‌లీ లైఫ్‌లో సక్సెస్ అవుతారు? ఇంట్రోవర్ట్సా? ఎక్స్‌ట్రోవర్ట్సా?
మీరు మూడో పదం అన్నారు.
హ్మ్. ఇంట్రో, ఎక్స్‌ట్రోవర్ట్స్.
అదేంటది?
అంటే కొన్ని విషయాలలో చెప్తారు. కొన్ని విషయాలలో చెప్పరు.
దానికి విసే యాంబివర్ట్ అనే పదం ఉంది.
హ్మ్.
అంటే ఒక మనిషి కొన్నిట్లో ఇంట్రోవర్ట్‌గా, కొన్నిట్లో ఎక్స్ట్రోవర్ట్‌గా ఉండొచ్చు. అది నాకు ఆ పదాలు యూజ్ చేయము.
హ్మ్.
నాకు లోపల ఎన్నున్నా కూడా నేను ఏది చెప్పాలనుకున్నానో అదే చెప్తాను, మిగిలినవి చెప్పను. ఈ స్వేచ్ఛ అందరికీ ఉంది, ప్రకృతిలో ఉంది అది.
హ్మ్. హ్మ్.
ప్రకృతిలో ఇంకోటి కూడా ఉంది రహస్యం ఏంటంటే, నాకు ఇష్టం లేకపోతే we cannot read others mind కదా.
హ్మ్. హ్మ్. అవును.
మీరేమన్నా చెప్తేనే నాకు తెలుస్తుంది, నేను మీ మనసులోకి తొంగి చూసి తెలుసుకోలేను.
హ్మ్.
So that I mean flexibility is there.
హ్మ్.
So introvert, extrovert, ambivert.
హ్మ్. హ్మ్.
అంటే ఎంత మాట్లాడుతున్నావు అంత మాట్లాడితే అంబివర్ట్, అంటే ఎటు సైడ్ బ్యాలెన్స్డ్గా ఉంటాడు, ఏది టూ మచ్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్స్ట్రోవర్ట్స్ అంటే బడ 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 మాట్లాడుతుంటాం కదా, ఓ మనం హిందీలో అంటాం బక్ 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 కర్రా హాయ్, బాతు తీరుగా బక్ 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 అని చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్రోవర్ట్లో అసలు మాట్లాడరు.
హ్మ్.
అయితే ఇంట్రోవర్ట్స్తోనే మనకి ప్రమాదం డీల్ చేయడము. వాళ్ళ మనసులో ఏమవుతుందో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
ఎక్స్ట్రోవర్ట్ ఏదో ఒకటి కూస్తుంటాడు గనక, అంటే మాట్లాడుతుంటాడు కనుక we can make out his intention to some extent, వీడు ఏమి అనేసి.
హ్మ్. హ్మ్. యెస్. అవును.
ఇంకోటి బాడీ లాంగ్వేజ్ అన్న ఒక కాన్సెప్ట్ ఉందమ్మా.
హ్మ్.
ఫేషియల్ ఎక్స్ప్రెషన్ని కూడా ఫేస్ రీడింగ్ స్కిల్స్ అందరికీ ఉంటాయి, కొంతమందికి చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంట్రోవర్ట్ని ఫేస్ రీడింగ్ స్కిల్లో అయితే ఇంట్రోవర్ట్ ఫేస్ను కూడా ఫేస్లో కూడా ఎక్స్ప్రెస్ చేయడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాటలే పొదుపు, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కూడా పొదుపు.
హ్మ్. హ్మ్.
ఊరికే అట్లా మనము ఒక ఇది పొదుపు ఒక వాక్యము పొడుపు వాక్యం మాట్లాడతాము, ఆమిదం మూసిన ముఖము అట్లా ఏదో అంటాము.
హ్మ్.
అంటే we cannot make out.
హ్మ్.
So అది it's a very difficult question. వాళ్ళు ఎప్పుడేం చేస్తారో తెలీదు.
హ్మ్.
ఎక్స్ట్రోవర్ట్స్లు కొంతవరకు పర్వాలేదు, కానీ వాళ్ళు ఒకటే లబలబల మాట్లాడుతుంటే బ్లా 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 అంటుంటాం ఇంగ్లీష్లో మనము, అది భరించడం కష్టం.
హ్మ్. హ్మ్.
సో అంబివర్ట్గా ఉండడం అనేది మేలైనటువంటి విషయం.
హ్మ్.
అయితే ఎవరు సక్సెస్ఫుల్ కాదు అనేది అది ఎవరి వాళ్ళే చూసుకోవాలి.
హ్మ్. బట్ మోస్ట్‌లీ ఎవరు ఎక్కువ సక్సెస్ అయ్యే అవకాశం ఉండొచ్చు?
అలా చెప్పడానికి ఏముండదమ్మా. ఎందుకంటే ఇంట్రోవర్ట్లు మేధావులు అయి ఉండొచ్చు, నెంబర్ 1.
హ్మ్.
వాళ్ళకి మాట్లాడే ఇష్టం లేదు. For example, Albert Einstein was a introvert up to the age of 5-6 years.
హ్మ్.
I read somewhere. ఆమె వాళ్ళ అమ్మతోని ఫస్ట్ టైం మాట్లాడింది 5వ ఏటనో 6వ ఏటనో.
హ్మ్.
మరి ఇన్ని రోజుల నుంచి ఎందుకు మాట్లాడిన వాళ్ళు తల్లి అడిగితే నాకు అవసరం రాలేదమ్మా అన్నాడు ఆయన. అంటే అనవసరంగా మాట్లాడొద్దని. అంటే మనం అంతనే ఇంపోర్ట్ తీసుకోవాలి.
మరీ అంత ఉండొచ్చు. అంత ఎక్స్‌టెంట్ వరకెళ్ళొచ్చా?
అది అంటే మనకి అతిశయోక్త అలంకారం అని వ్యాకరణంలో ఉంది.
హ్మ్.
ఇది అతిశయోక్త అయి ఉండొచ్చు, మేబీ ఆయన 6 నెలలకు ఒకసారి మాట్లాడి ఉండొచ్చు, తక్కువ మాట్లాడతారు.
అవును. అవును.
ఇంకొకటి మీరు పిల్లల్ని గమనిస్తే ఒక ఏజ్ వచ్చేంత వరకు మాట్లాడరు, ఇంట్రోవర్ట్గా ఉంటారు, తర్వాత ఎక్స్ట్రోవర్ట్ అయిపోతారు.
అవును.
ఇది కూడా మనం గమనిస్తుంటాం మన ఓన్ నైబర్ ఫ్యామిలీస్ కానీ మన ఫ్యామిలీస్లో కూడా.
హ్మ్. అండ్ మోస్ట్‌లీ చాలా మంది ఎక్కువ పరిచయం అయ్యేంత లోపు ఇంట్రోవర్ట్‌లా ఉంటారు. ఒకసారి పరిచయం అయ్యాక they will start their originality.
అవును, Exactly. అంటే ఇన్హిబిషన్ అనే పదం వాడతాము.
హ్మ్.
ఇనీషియల్ ఇన్హిబిషన్ కొంతమందికి ఉంటుంది.
హ్మ్.
ఒకసారికి రాపోర్ట్ పెరిగిన తర్వాత మనం ట్రైనింగ్ సెషన్లో ఐస్ బ్రేకింగ్ అంటాము.
హ్మ్. హ్మ్.
అందరూ ట్రైనీస్ కొత్త వాళ్ళు డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చినప్పుడు first session will be ice breaking session.
హ్మ్. హ్మ్.
అంటే ఒకళ్ళనొకళ్ళు ఇంట్రొడ్యూస్ చేసుకుంటారు, ఎవరికి వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసుకుంటారు.
హ్మ్.
ఆ తర్వాత సెకండ్ స్టెప్లో నీవు నీ పక్క వాళ్ళ గురించి చెప్పాలి మ్యూచువల్గా, A on B, B on A.
హ్మ్. హ్మ్. హ్మ్.
So అది ఐస్ బ్రేకింగ్ కాన్సెప్ట్.
హ్మ్.
ఎక్స్ట్రోవర్ట్కి అది ఏముండదు, ఈయనే ముందు పోతాడు, పోయి hello I'm so and so అంటాడు, ఆయనే మొదలు పెడుతుంటాడు.
హ్మ్. హ్మ్.
కొంతమంది రెస్పాండ్ అవుతారు, కొంతమంది ఇనిషియేట్ తీసుకుంటారు.
హ్మ్.
ఇనిషియేట్ తీసుకునేవాడు a sort of extrovert.
హ్మ్.
Initiate తీసుకుంటాడు కదా, హాయ్ అంటాడు. ఇప్పుడు మనం వేరే మనకి తెలియని వ్యక్తి మనకి తారసపడ్డప్పుడు మీరు హాయ్ చెప్తారా జనరల్గా?
హ్మ్. హ్మ్. హుహు.
అంటే ఎవరు హాయ్ చెప్పం, చెప్తే మనకి పోయింది ఏముంది అంటే lady to lady
లేదు. ఏముండదు. బట్ చెప్ప that is not our character అని. That is not our character అని.
ఇప్పుడు లేడీస్ అనుకోండి, జెంట్స్ పక్కన పెట్టేయండి, ఇంకో లేడీ మీకు ఎదురొచ్చింది, హాయ్ అని ఒక స్మైల్ ఇవ్వచ్చు కదా.
హ్మ్. హ్మ్.
అంటే ఊరికి నేను ఇది I'm just telling for a discussion point of it.
హ్మ్.
కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు.
అవును.
తెలిసిన వాళ్ళు ఎదురొచ్చినా కూడా ఇవ్వరు.
హ్మ్.
అంటే ముందు వాళ్ళు పెడితే, ముందు వాళ్ళు హలో అంటే అప్పుడు నేను రెస్పాండ్ అవుతా.
హ్మ్. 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 అవును.
నేనే ముందు చెప్తే నాకేమన్నా
హ్మ్. లాభమా అని.
ప్రిస్టేజ్కి డౌన్ ఏమో, ఆమె హయ్యర్ అంటే ఈగో లెవెల్స్కి, ఈగో అని ego status feeling, false prestige.
ఆ! హ్మ్.
కొంతమంది వేరే వాళ్ళ హలోలో కూడా వీళ్ళు చూసి చూడనట్టే హలో అని, అంటే కొంచెం డిఫరెంట్ టోన్లో, అంటే బీలిటిలింగ్ టోన్లో, అంటే నేను ఎక్కువ నువ్వు తక్కువ అనేది ఎక్స్ప్రెస్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా చెప్పకపోయినా కూడా the tone of the voice అంటాము, టోన్ ఆఫ్ the వాయిస్లో ఇది ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ back to introvert, extrovert, ambivert అనేసి మూడు పర్సనాలిటీ టైప్స్ అవి.
హ్మ్.
ఎట్లయితే విసే ఇంకో క్లాసిఫికేషన్గా ఉంది, we say aggressive person, assertive person, passive person.
హ్మ్. హ్మ్.
This is another classification of the people.
హ్మ్.
Aggressive అంటే ఎప్పుడు హార్ట్ మీద ఉంటాడు, ఎప్పటికే ఎదుటి వాళ్ళని ఢీకొట్టడమే, అది ఎట్లయింది ఇది ఎట్లయింది, బాస్ సబార్డినేట్స్ కానీ what ever, aggressive.
హ్మ్.
కొంతమంది ఎక్కువ అనవసరంగా మాట్లాడరు, not aggressive, కానీ వాళ్ళ ఆయన పని అయ్యేటట్టు చూసుకుంటాడు. He sees that the work is done by his subordinates, that is assertive character.
హ్మ్. హ్మ్.
కొంతమంది ప్యాసివ్గా ఠీకే, ఓకే, not okay అన్న టైప్లో ఉంటారు. కమింగ్ టు కంక్లూడ్, అంబివర్ట్గా ఉండడానికి ట్రై చేయాలి అందరూ.
హ్మ్.
అంటే మనం వేరే వాళ్ళకి అర్థం కావాలి కదా, అర్థం
హ్మ్. అంటే అవసరం ఉన్నంత సేపు మాట్లాడితే బావుంటదంటున్నారు.
బాగుంటుంది. అంటే మన అవసరాన్ని మనం ఎక్స్ప్రెస్ చేయకపోతే వాడు మనకి హెల్ప్ చేయడానికి అవకాశం ఉండదు కదా. To that extent it you should be extrovert. That is my observation.
Okay sir. Thank you so much for this valuable information.
Right right right, bye.